వాతావరణంలో మరి ARMusicals 44 season 44లో title song కూడా మంచిది. మరి చక్కటి టైటిల్ సాంగ్ పండగ మూవీ నుంచి కొండ మీద వెండి వెన్నెల అంటూ పాడేందుకు వచ్చేస్తున్నారు. మరి real hero, real heroine of the program Sriram గారు అండ్ అరుణారాం గారు, వీరిద్దరికి స్వాగతం. యాజ్ యూజువల్ ఈ పాట అయిన తర్వాత గ్రూప్ ఫోటో ఉంటుంది, బీ రెడీ ఫర్ that. చిత్రం కోసం పాడింది బాలు గారు, చిత్రమ్మ. పాట రాసింది చంద్రబోస్ గారు, సంగీత పండితులు అందించింది ఎంఎం కీరవాణి గారు.
ఈనాటి మన ఈవెంట్ ఒక పండగ లాంటిది కాబట్టి అదే టైటిల్తో ఉన్న చిత్రంలోంచి ఈ పాట తీసుకున్నాం. మీరందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం.
కొండ మీద వెండి వెన్నెల కురిసి కురిసి తడిసేనమ్మ కోనసీమ కొబ్బరాకు.
కన్నె పిల్ల మేని ఛాయల్లా తడిసి తడిసి మెరిసేనమ్మ ఎర్రబడ్డ గోరింటాకు.
ఆగని కొంగు ఆశల పొంగు కనబడలేదా?
రమ్మని నన్ను లాగితే నేను నిలవను కాదా?
అనువైన ఏకాంతం లేదా?
ఓ కొండ మీద వెండి వెన్నెల కురిసి కురిసి తడిసేనమ్మ కోనసీమ కొబ్బరాకు.
కన్నె పిల్ల మేని ఛాయలా తడిసి తడిసి మెరిసేనమ్మ ఎర్రబడ్డ గోరింటాకు.
ఆగని కొంగు ఆశల పొంగు కనబడలేదా?
రమ్మని నన్ను లాగితే నేను నిలబడు కాదా?
అనువైన ఏకాంతం లేదా? చెంపకెంపులు కోరి చిదిమిన గోరేనా, చంద్రవంకగా మారి మిలమిలలాడేనా?
వేడి ఒంటిని చేరి వెతికిన వేళ హాయి పంటగా పులకలు పూసేనా.
పిలిచింది నన్ను స్వయంవరం, పలికింది నాలో నిరంతరం.
వయసే వనమాల నీకు.
వెయ్యాలి సోకే మారాకు.
ఓ కొండ మీద వెండి వెన్నెల కురిసి కురిసి తడిసేనమ్మ కోనసీమ కొబ్బరాకు.
కన్నె పిల్ల మిని ఛాయలా తడిసి తడిసి మెరిసేనమ్మ ఎర్రబడ్డ గోరింటాకు. పూల పల్లకి తేనా వలచించిన దానా, తీగ మల్లికి నేనే పందిరి కాలేనా.
పాల వెళ్ళి కానా పరవశమైపోనా, తేనె వెల్లులు నేనై అల్లుకుపోలేనా.
నిన్ను నమ్ముకున్న సరాసరి సుఖమందుకోన మరి మరి.
సొగసైపోతేటి వేళ.
నయగారమంతా నవ్వేలా.
ఓ కొండ మీద వెండి వెన్నెల కురిసి కురిసి తడిసేనమ్మ కోనసీమ కొబ్బరాకు.
కన్నె పిల్ల మిని ఛాయలా తడిసి తడిసి మెరిసేనమ్మ ఎర్రబడ్డ గోరింటాకు.